నేను నార్మల్గానే చెప్పానండి. మామూలుగా మా ఊరు సైడ్ మనందరం ఏమంటామండి, ఏమన్నా ఇదే ఓరి నీ దుంపల తెగ ఏంట్రా ఇది అంటావా? సరదాగానే బిగ్ బాస్ హౌస్లో వాడానండి, ఓరి నీ దుంపల తెగ అని. దానికి పాప ఏదో అందండి, ఏమంది మీకు అర్థమైపోయి ఉంటుందండి, వదిలేయండి అక్కడ దాన్ని. ఓకే డన్ అండి. నెక్స్ట్ సార్ డైరెక్టర్ గారు శివశక్తి గారు, కంగ్రాట్స్ సార్. సార్ మీ డెబ్యూ ఫిల్మ్ అని చెప్పి విన్నాను సార్. ఇటువంటి ఫిలిములు మీరు ఇంకా చేయాలి, కొత్త వాళ్ళందరితో పాటు ఇంకా చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు, అందరినీ ఆదరించాలి. Done sir, thank you. Next మన మేడం గారు నేత్ర గారు రండి మేడం. మేడం గారిది నేను ఇన్స్టాలో చూశానండి, పెడితే పోతా ఉన్నాయి వీడియోలు, ఏంటి ఎట్టపోతుంది అని ఏందని ఒకసారి చూశాను. ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి బీభత్సంగా కంటెంట్ చేస్తున్నారు. Seriously so appreciative madam. బేసిక్గా మిమ్మల్ని అక్కడ చూసి ఈ రకంగా చేస్తారు కానీ ఒకసారి నేను ట్రైలర్ చూడంగానే ఈ అమ్మాయి ఆ అమ్మాయి ఒకటా కాదా అని ఒకటి రెండు సార్లు నేను క్రాస్ చెక్ చేసుకున్న ఆవిడ ఈవిడ అని. అక్కడ పేరుకున్నారు, ఇక్కడ మీలో ఈ యాక్టింగ్ టాలెంట్ ఉంది కానీ ఇక్కడికి వచ్చినాక తెలిసింది మేడం.
కొంచెం రెడీ అయ్యి వచ్చా ఈరోజు. కొంచెం రెడీ అయ్యి వచ్చా ఈరోజు.
రెడీ అయ్యి వచ్చారు. అయ్యా అక్కడ కూడా బాగానే ఉన్నారు మేడం, ఇబ్బంది ఏం లే. సీరియస్లీ చాలా బాగున్నారు అండ్ యాక్టింగ్ కూడా చాలా బాగా చేశారు. ఇంకా మరిన్ని మూవీస్ చేయాలి మీరు కూడా. అండ్ నెక్స్ట్ ఇదిగో మన వివేక్ బ్రదర్, ఏందన్నా వెనక దాక్కుంటాం ఏందన్నా? ఇదిగో ఇదైతే నిజమండి, ఆయన అయితే నిజంగా నేను స్కూల్లోనే చూశానండి కొత్త బంగారు లోకంలో. బ్రదర్ కూడా నాకు చాలా మంచి ఫ్రెండ్, చాలా మంచి క్యారెక్టర్ చేసేవన్నారు. ఇక్కడ చాలా మంది థియేటర్ ఆర్టిస్ట్ కొత్త వాళ్ళందరికీ అవకాశం ఇచ్చారంటన్నా. అన్న ఈ సినిమా సక్సెస్ అయ్యి ఇంకా మీరు మంచి సినిమాలు చేయాలి, ఇలా కొత్త వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ రాజ్ బ్రో మీరు కూడా సూపరు, మీ యాక్టింగ్ నేను ఫిదా, ఇందులో కూడా అటువంటి యాక్టింగ్ ఉంటుంది. అండ్ అందరూ ఎదురు చూస్తున్నట్టు కానీ నేను కూడా 2 కోసం ఎదురు చూస్తున్నా. అదే అండి, అర్థమైపోద్ది అందరికీ, ఇబ్బంది ఏమీ లేదు. అండ్ జాన్ 5వ తారీఖు ఈ సినిమా అయితే రిలీజ్ అవుతుంది, అంటే రేపే రిలీజ్ అవుతుంది. మీరందరూ మీడియా మిత్రులందరూ సపోర్ట్ చేసి చిన్న సినిమాలను కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, దానికి ప్రత్యేకంగా thanks చెప్పుకుంటున్నానండి. Thank you so much media, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మీడియాకి thank you అండి, ఇక్కడ గెస్టులందరికీ thank you so much. And ఇంకొక స్పెషల్ thanks to సువర్ణ గారు మేడం, మీకు.